చూడండి, ఇన్ని తలంబ్రాలు అయితే వచ్చాయి, ముత్యాలు కూడా ఇన్ని వచ్చాయన్నమాట. ఇంకా కొన్ని ప్యాకెట్స్ అయితే ఓపెన్ చేయాలండి. అంతా ఒక్కటే వీడియోలోనైతే మీకు కూడా వీడియో అనేది లెంత్ ఎక్కువ అవుతుంది కదా, కాబట్టి నేను ఈ వీడియోని 2 పార్ట్స్గా వేస్తానండి. 2 పార్ట్స్గా వేసి చూపిస్తాను. ఇలా ప్రతి ప్యాకెట్ కూడా ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేస్తూ ఒక్కొక్క ప్యాకెట్లో ఒక్కొక్కటే ఉంటుందండి, రెండైతే ఉండవు. అక్కడ మనకి భద్రాచలంలోనైతేనండి ప్రతి ఒక్కటి కూడా మనకి తలంబ్రాలు వేసి ప్యాక్ చేసేవాళ్ళు, ముత్యం ఒకటి వేసేవాళ్ళు, అన్నీ దేని దానికే సిస్టమేటిక్గా ఉంటుందండి, దేని దానికే ఉంటుందన్నమాట. ఒక ప్యాకెట్లో 2 రావటము అలా అస్సలు ఉండదన్నమాట. చక్కగా ఒక ముత్యము కొన్ని అక్షింతలు, ఒక ముత్యము కొన్ని అక్షింతలు అట్లా అలా వేసి ప్యాక్ చేస్తారనమాట. కరెక్ట్గా ఎన్ని వెయ్యాలి అనేది అంత కొలత ప్రకారం వేస్తారనమాట. అలా ఒక ముత్యము కొన్ని అక్షింతలు అలా అందరికీ రావాలి కదా, కాబట్టి అలా మనకి భద్రాచలంలో నైతే ఇలా ప్యాక్ చేస్తారండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇప్పుడు ఓపెన్ చేసిన ప్యాకెట్స్ మొత్తం కూడా ఇన్నమాట. ఈ ప్యాకెట్లన్నీ కూడా ఓపెన్ చేశానండి. ఓపెన్ చేస్తే నాకు వచ్చేసి ఇన్నేమో అక్షింతలు వచ్చాయి, ఇన్నేమో అక్షింతలు వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి ముత్యాలు వచ్చేసి ఇన్ని వచ్చాయి అన్నమాట. ముత్యాలు ఎన్ని వచ్చాయి అనేది కూడా నేను లెక్కబెట్టి చూపిస్తానండి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 46 47 48 49 50. 50 ప్యాకెట్లండి. అంటే అందరికీ ఈ సంవత్సరం నేను ఇయ్యగా నాకు మిగిలిన ముత్యాలన్నమాట. ఇవి వచ్చేసి మొత్తము 50 ప్యాకెట్లండి. 50 ప్యాకెట్లు ఓపెన్ చేస్తే 50 వచ్చాయి అన్నమాట. ఇలా మాకు ఇలా కొరియర్ చేసి అయితే ఈ ప్యాక్లో పెట్టి పంపించారనమాట. నేను ఈ ఓపెన్ చేసి అయితే చూపించానండి మీకు. మొత్తం ఇందులో నాకు అంటే 2 ప్యాకెట్స్ వచ్చాయి. ఒక్కొక్క దాంట్లో 40 40 వచ్చాయి అన్నమాట. అంటే మీకు అర్థమై ఉంటుంది, ఒక్కొక్క దాంట్లో 40 అంటే 2 ప్యాకెట్లు వచ్చాయి కదా, నాకు 80 ప్యాకెట్లు వచ్చాయండి. 80లో నేను 30 ప్యాకెట్ల వరకు ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ నేను ఇవ్వటం అయితే జరిగిందనమాట. అందరికీ ఇయ్యగా మిగిలిందండి. మనకి కొంచెం తెలిసిన ఇంకా మన చుట్టాలైతే ఒక 3-4 ప్యాకెట్లు కూడా ఇచ్చేస్తూ ఉంటానండి. అలా నేను ఇప్పుడు ఇచ్చిన ప్యాకెట్లు 30 ప్యాకెట్లు బయటికి వెళ్ళిపోతే నా దగ్గర 50 ప్యాకెట్లలో 50 ముత్యాలైతే వచ్చాయండి. అసలు అన్నీ కూడా చూడండి, చాలా క్వాలిటీ ముత్యాలు యూజ్ చేస్తారనమాట. భద్రాచలంలో రాముల వారి కళ్యాణం కోసం అని చెప్పేసి చాలా అంటే చాలా ప్యూర్ క్వాలిటీ ముత్యాలండి. వెయిట్ కూడా బాగుంటుంది. అసలు నాణ్యత అయితే ఇంకా చెప్పేదే లేదండి. చాలా ప్యూర్ వైట్గా నన్ను మంచి గోధుమ వర్ణంలో మనకి చూడండి. ఇలా ఇలా మనం అంటే ఇప్పుడు కుంకుమ, పసుపు, గంధము, నెయ్యి అన్నీ అత్తరు అన్నీ అంటుకొని ఉన్నాయి కాబట్టి నేను క్లీన్ చేయనండి. ఇలాగే గుచ్చుతాను, ఇలాగే వేసుకుంటాను అనమాట. నాకు చాలా ఇష్టం. ఇంకా ఉండంగా ఉండంగా అవే కలర్ చేంజ్ అయ్యి ఇలా వస్తుందన్నమాట. ఇలా ప్యూర్గా వైట్గా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, క్వాలిటీ పరంగా కానీ ఏమైనా అసలు ముత్యాలైతే సూపర్ ఉన్నాయండి. ఇవి మనకి నిజానికి కొన్నా కూడా మనకి ఇంత ప్యూర్ క్వాలిటీ ముత్యాలైతే దొరకవండి. అది చెప్పటం కోసమని నేను ఇప్పుడు మీకు ఈ వీడియో అయితే చేశాను. చూడండి, ఇప్పుడు నాకు మేబీ ఇంత దండ అయితే వస్తుందండి. కాబట్టి నేను ఈ దండ కూడా గుచ్చి చూపిస్తాను మీకు వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి ఇవి అన్నమాట. ఇవి కూడా నేను ఒక 5 అంటే ఒక పగడము 3 4 ముత్యాలండి కుచ్చుకొని సూత్రానికి వేసుకుంటాను. అది కూడా ఎలా గుచ్చుకుంటాను అనేది ఈ వీడియోలోనే చూపిస్తానండి. మనకి చూసారు కదా తలంబ్రాలు. నేను చెప్పిందైతే పెళ్లి రోజు కానివ్వండి, లేదు అంటే పుట్టినరోజుకు కానివ్వండి, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అక్షింతలు మనం వేసి ఆశీర్వదించడానికైతే ఈ అక్షింతలు యూజ్ చేస్తామని చెప్పాను. అలాగే మనం కొత్తగా పెళ్ళయ్యే వధూవరులకు కూడా ముత్యాల అంటే మనం తలంబ్రాలు అనేవి కలుపుతాం కదా, అందులో కూడా కాస్త కలుపుతామని చెప్పాను కదా. ఇంకా ఇవి కాకుండా నాకు తెలిసిందైతే నేను చెప్పానండి, నాకు తెలిసిందే నిజమని నేను చెప్పనండి. ఇంకా మీకు ఎవరికైనా ఈ తలంబ్రాలతోటి ఏం చెయ్యొచ్చు అనేది చెప్పండి. నాకైతే తెలిసింది నేను చెప్పాను, ఇంకా మీకు తెలిస్తే నాకైతే చెప్పండి అండి. ఈ తలంబ్రాలని ఇంకా ఏం చెయ్యొచ్చు. అలాగే మనము పూజ గదిలో కానివ్వండి, లేదు అంటే మన బీరువాలో కానివ్వండి, మనము చక్కగా వీటిని భద్రపరచుకోవచ్చండి. ఇంకా నేను చెప్పిందే కాకుండా మనం పొలాలల్లో కూడా చల్లుకుంటారు. ఇప్పుడు మనము వినాయక చవితికి లడ్డు వేలం పాట పాడతాం కదండి, అది మనం బంధువులకు కానివ్వండి, లేదు అంటే ఫ్రెండ్స్కి కానివ్వండి, మనము అందరికీ కాస్త కాస్త పంచిన తర్వాత అంతా తినలేము కాబట్టి మనము పొలాలల్లో కానివ్వండి, లేదు అంటే మనకి సంబంధించిన సైట్లు అంటే భూములు, వ్యవసాయ భూములు, లేదు అంటే మన ప్లేసులు అంటే ఫ్లాట్స్, అలా పూజ గదులలో అలా పెట్టుకొని భద్రపరుచుకుంటారు కదా, అలా చల్లుతారు పొలాలల్లో కానివ్వండి, భూములల్లో కానీ. కానీ అలా కాకుండా అలా చేస్తారు. ఏది లడ్డు అంటే వినాయక చవితి లడ్డూనైతే అలా చేస్తారు. కానీ ఈ తలంబ్రాలను ఏం చేయొచ్చు అనేది నేను చెప్పాను. ఇలా కాకుండా ఇంకా ఇవి ఏం చేస్తారు అనేది మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నేను నాకు తెలిసింది చెప్పాను అనమాట. ఇంకా ఈ వీడియో కూడా లెంతీ అవుతుందండి. ఇంకొక వీడియోలో నేను ఇవి ఎలా గుచ్చుకోవాలి అనేది చూపిస్తాను.